హాయ్, హలో, నమస్తే. నేను మీ ramareddy. లంపీ స్కిన్ వ్యాధికి మందులు వాడే విధానం. ఇప్పుడు వ్యాధి వచ్చిన దానికి ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు, ఇప్పుడు అనేటువంటి ఈ పొట్లం ఉంది కదండి, ఇప్పుడు స్టార్టింగ్లో ఇదే పెట్టాలి ఫస్ట్. ఈ పొట్లం పెట్టిన గంట తర్వాత ఇక్కడ మీకు వీడియోలో కనబడుతుంది, ఇలాంటి బాటిల్స్ ఉంటాయి. వన్ ఫైవ్ సిక్స్ సెవెన్ immunity జ్వరం అనేటువంటి బాటిల్స్ ఉన్నాయి. ఈ పొట్లం పెట్టిన గంట తర్వాత ఒకటో నెంబర్ ఒక చుక్క నాలుక మీద వేయండి. ఒకటో నెంబర్ వేసిన ఐదు నిమిషాలకే ఐదో నెంబర్ ఒక చుక్క నాలుక మీద వేయండి. ఐదో నెంబర్ వేసిన గంట తర్వాత ఆరో నెంబర్ ఒక చుక్క, ఆరో నెంబర్ వేసిన గంట తర్వాత ఏడో నెంబర్ ఒక చుక్క. ఈ రోజు సాయంత్రం వరకు ఆరు ఏడు వేస్తూ ఉండండి. లాస్ట్లో ఎండ్ చేసేస్తామన్నప్పుడు మళ్ళీ ఒకటో నెంబర్ ఒక చుక్కేసి ఐదో నెంబర్ ఒక చుక్కేసి ఆపేయండి సాయంత్రానికి. అయితే రైతు గమనించాల్సిన విషయం ఏంటి, అసలు ముందు ఆవుకి జ్వరం ఉందా లేదా తెలుసుకోగలగాలి. ఆవుకి జ్వరం ఎలా తెలుస్తుంది? ప్రతి ఒక్కరి దగ్గర థర్మామీటర్ ఉండదు కాబట్టి ఇప్పుడు ఈ లక్షణాన్ని ఈ నల్ల ముట్టి మీద నీటి బిందువుల్లా కానీ ఉంటే, మీరు గేదెల్లో కూడా చూసుకోవచ్చు, మీరు ఈ నల్ల ముట్టి మీద నీటి బిందువుల్లా కానీ ఉంటే దానికి జ్వరం లేదు అని అర్థం. ఈ నల్ల ముట్టి మీద నీటి బిందువులు కాకుండా పూర్తిగా డ్రై అయిపోయి కానీ ఉంటే నూట నాలుగు జ్వరం ఉంటుంది. రైతు గమనించుకుని ఈ సిక్స్ సెవెన్ వాడుతున్నప్పటికీ కూడా ఈ జ్వరం అనేటిది ఉదయం ఒక చుక్క, మధ్యాహ్నం ఒక చుక్క, సాయంత్రం ఒక చుక్క వాడాలి. ఓకే, ఇది మొదటి రోజు లిక్విడ్ వాడేటువంటి కోర్సు విధానం. రెండో రోజు మీకు ఇక్కడ వీడియోలో కనబడుతుంది చూడండి, ఇలా పొట్లాల రూపంలో ఉంటాయి మన మెడిసిన్స్. వన్ కాంచి సిక్స్ దాకా నెంబర్స్ ఉంటాయండి. ఇవి ఉదయాన్నే ఐదో నెంబర్ ఒక పొట్లం ఆవుకి నోట్లో పెట్టాలి. గంట తర్వాత ఒకటో నెంబరు రెండో నెంబరు రెండు పొట్లాలు కలిపి పెట్టండి. ఇలా రెండు పొట్లాలు కలిపి పెట్టండి. మధ్యాహ్నం మళ్ళీ మూడో నెంబరు నాలుగో నెంబరు పెట్టండి. సాయంత్రం మళ్ళీ ఒకటి రెండు పెట్టండి. నైట్ ఏ టైం అయినా పర్వాలేదు, ఆరో నెంబరు పొట్లం పెట్టండి. ఇలా ఈ పొట్లాల కోర్సు నాలుగు రోజులు వస్తుంది. ఫస్ట్ రోజు లిక్విడ్ కోర్సు, నాలుగు రోజులు పొట్లాల కోర్సు. ఐదు రోజుల తర్వాత మీ దగ్గర ఉన్న బాటిల్ ఇమ్యూనిటీ అనేటువంటి ఒక బాటిల్ ఉంటుంది. అది రోజుకి ఒక చుక్క చొప్పుని పది పదిహేను రోజులు వేసుకుంటే మళ్ళీ దానికి జీవశక్తి ఏర్పడి మంచి ఇమ్యూనిటీతో యాక్టివ్గా ఉంటుంది. ఇది లంపీ స్కిన్ వ్యాధికి మందులు వాడే విధానం. అయితే మన మందులు ఆవు లోనకి బాడీలోకి వెళ్ళిన తర్వాత లోనుండేటువంటి వైరస్ కానీ ఇన్ఫెక్షన్ కానీ పూర్తిగా కట్ అవ్వి మనకు ఆవు ఎలా రావాలి అని అంటే, ఆవు గడ్డి తినడం కానీ, నీళ్లు తాగడం కానీ, నందివాటంలో కూర్చోవడం కానీ, పడుకోవడం లేకడం ఇబ్బంది లేకుండా ఉండడం కానీ, నెవర ముప్పై రెండు సార్లు వేయడం కానీ, ఈ ఐదు లక్షణాలు మన పాత ఆవు లేకపోతే మన పాత దూడ ఎలా ఉందో అలా తీసుకొస్తుంది. అయితే కొద్ది నీరసంగా ఉంటుంది, మీరు కంగారు పడొద్దండి, లోన వైరస్ పోయింది కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. అయితే ఇక్కడే ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది రైతులు ఏమండి మన మందులు వాడిన తర్వాత సూపర్గా పనిచేసినాయి, అయితే ఈ గడ్డలు అనేవి చిదుగుతున్నాయి, దీనికి ఏం చెయ్యాలి అండి అని చేశారు చాలామంది ఫోను.
మన మందులు వాడిన తర్వాత ఈ ఐదు రోజుల కోర్సు పూర్తి అయిన తర్వాత అరవై రోజుల లోపులో ఈ గడ్డలు అనేవి చిదుగుతున్నాయండి. ఎన్ని ఆటలకి? వంద ఆటలకి మనం పరిశోధన చేస్తే దాంట్లో తొంభై ఆటలకి చిదిగిపోతున్నాయి. ఇంకా పది ఉన్నాయి కదా, ఆ పదిలో ఐదు గడ్డ ఎలా అయితే వచ్చిందో లోనకు అలా ఇంకిపోతుంది. ఇంకా ఐదు ఇప్పుడు గడ్డ ఎలా అయితే ఉందో ఆ బొబ్బర దాని లైఫ్ టైం అలాగే ఉండిపోతుంది. ఇది మూడు సంవత్సరాల నుంచి ఈ వైరస్ వస్తుంది కాబట్టి దాని మీద అన్వేషణ చేసి చెబుతున్నటువంటి మాట. ఇది ఎందుకు ఇలాగే ఉండిపోతుంది లేకపోతే ఎందుకు చిదుగుతుంది అని అంటే ఆవుకి ఇమ్యూనిటీ లోపం అని తేలింది. ఇమ్యూనిటీ లోపం అంటే ఏంటనుకున్నారు? దూడ పుట్టగానే ఏ రైతు అయితే ఆ దూడకి మురిపాలు పుష్కలంగా తాగనివ్వలేదో, ఏ దూడైతే తాగలేదో ఆ దూడకి ఇమ్యూనిటీ లోపంతో ఇబ్బంది కలిగి ఇప్పుడు చిదిగిపోవడం కానీ అలాగే ఉండిపోవడం కానీ జరుగుతుంది. అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే అండి, గడ్ల వల్ల మీకు ఇబ్బంది లేదు, వైరస్ అనేది పోతుంది కాబట్టి, ఓకేనా? అయితే ఒకవేళ గడ్డలు చిదిగితే ఏం చెయ్యాలి? మీకు దగ్గరలో ఉండేటువంటి తిప్పతీగ ఆకులు ఉంటే ఆ తిప్పతీగ ఆకులు తీసుకుని మెత్తగా నూరేసి రెండు స్పూన్లు తేనేసి మళ్ళీ నూరేసి ఉదయం సాయంత్రం ఇలా మూడు రోజులు ఆ చూర్ణాన్ని పుళ్ళు మీద రాసి పైన పసుపు అంటించడం వల్ల అద్భుతంగా తగ్గుతాయండి పుండ్లు. ఒకవేళ తిప్పతీగ మీకు అందుబాటులో లేకపోతే మన మనుషుల మందుల షాపులో అబౌట్ కంపెనీ వాడిది టెట్రాసైక్లిన్ క్యాప్సిల్స్ ఉంటాయండి, టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంజీ. అది రోజు విడిచి రోజు మూడే మూడు క్యాప్సిల్స్ రోజు విడిచి రోజు లోనకెయ్యండి. క్యాప్సిల్స్ ఓపెన్ చేస్తే పొడి వస్తుంది కదా, ఈ పొడిని ఎక్కడైతే పుళ్ళు పడిపోయినాయో అక్కడ పైన అప్లై చేయడం వల్ల ఇది కూడా పుళ్ళు మీద అద్భుతంగా పనిచేసేటువంటి మందు. ఇది మందులు వాడే విధానం. ఈ వైరస్ వచ్చినప్పుడు కంటెంట్ వాటర్ వస్తుంటది, రైతు గమనించుకుని అది వాటర్ తాగుతున్నప్పుడల్లా మన మనుషులు తాగేటువంటి గ్లూకోజ్ ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు ఇస్తూ ఉండండి. అలాగని బలవంతంగా పట్టించొద్దు, దాని మీద ప్రేమ ఎక్కువైపోయి కొబ్బరి బొండాలు, ఓఆర్ఎస్, యాపిల్ డ్రింకులు లాంటివి కూడా ఇవ్వద్దు. ఇకపోతే దానాల విషయానికి ఒత్తుల్లోకి చాలామంది రాగి జావ పట్టిస్తున్నామండి, నూకల జావ పోతున్నామండి అని చెప్తున్నారు. ఈ టైంలో, ఈ వైరస్ వచ్చిన టైంలో కడుపు ఉబ్బర చేసి దానికి పారాటాల కింద పట్టుకోవడం జరుగుతుంది. అందుకని దానాలు కూడా ఒక ఇరవై రోజుల దాకా పెట్టొద్దు, ఓకేనండి. లేత పచ్చిగడ్డి పరకలు మాత్రమే వేసుకోండి. ఇకపోతే ఐదు నెలలు దూడల లోపున్న అన్నాటికి కూడా చాలామంది రైతులు పాలు ఎక్కువ వదులుతున్నారు. ఈ టైంలో అరుగుదల వాటికి కూడా రావట్లేదు కాబట్టి బాగా తక్కువ వదలండి పాలు. తక్కువ వదిలి ఒక హండ్రెడ్ ఎంఎల్ మాత్రం టీ పట్టించండి లేగదోళ్ళకి. అది కూడా దాని తల్లి పాలే కావాలి, ప్యాకెట్ పాలు వద్దు, పంచదార వేయొద్దు. బాగా మరిగించి మంచి టీ పొడి వేసి బాగా మరిగించి చల్లారిన తర్వాత టీ పట్టించండి. టీలో మంచి ఇమ్యూనిటీస్ గుణాలు ఉన్నాయి, ఓకేనా. ఇది లంపీ స్కిన్ వ్యాధి వచ్చిన దానికి మందులు వాడి విధానం. ఇకపోతే చాలామంది అడిగారు, రాకపోతే ఏదైనా మందు ఉందా అని. అద్భుతంగా రాకుండానే వెయ్యాలండి. వచ్చింద వస్తే మట్టికి ఇన్ని మందులు ఆవుకి పడిపోతున్నాయి, ఆవు ఇబ్బంది పడుతుంది, రైతు ఇబ్బంది పడుతున్నాడు. అందుకని వ్యాధి రాకుండా మాత్రం ఇక్కడ మీకు వీడియోలో చూడొచ్చు, ఇక్కడ ఒకటో నెంబరు రెండో నెంబరు ఈ రెండు పొట్లలో పట్టుకుని ఆవుకి ఈ రోజు నోట్లో పెట్టండి, బొగ్గలో. రేపు పెట్టొద్దు. అలా రోజు విడిచి రోజు పది రోజుల్లో ఐదు మోతాదులు పెట్టండి. ఉదాహరణకి ఇవాళ ఒకటో తారీఖు, పదో తారీఖు లోపల ఈ ఐదు మోతాదులు అయిపోయినాయి. ఇక రాదు అనడానికి లేదండి, ఇరవయో తారీఖు దాకా రాదు ఈ వైరస్. ఇరవయో తారీఖుని ఈ రైతు గమనించాలి. మీ ఊళ్ళో ఏ ఆవు కన్నా ఈ వైరస్ వచ్చినట్టుగా మళ్ళీ మీకు వినపడితే మళ్ళీ ఒకటి రెండు పొట్లాలు రిపీట్ చేయాలి కోర్సు. ఓకేనా? ఇది ఈ రోజు పుట్టిన దూడకాడి నుంచి రేపొద్దున్న ఏ ఎంతనో తల్లి వరకు వాడుకోవచ్చు. ఇది లంపీ స్కిన్ వ్యాధికి మందులు వాడి విధానం, వచ్చిన దానికి రాని దానికి. మాది Murugan's mom YouTube channel అండి. దాంట్లో ఇలాంటి జంతువులకి, కోల్డ్ ఫారాలకి, కోల్డ్ నాటు కోళ్ళకి, ఇప్పుడు బర్డ్ ఫ్లూ అనేటువంటి ఒక వైరస్ వస్తుంది, అలాంటి వాటికి అద్భుతమైనటువంటి మందులు ఉన్నాయి. ఇకపోతే చామంతి పూల తోటలకి, పొగనారుమళ్ళకి, వ్యవసాయానికి మన హోమియోపతి ఆయుర్వేదం రెండు కంబైండ్ మీద అద్భుతంగా సాధించినటువంటి వీడియోస్ మా Murugan's mom యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, అవి చూడండి. ఈ వీడియోని అందరూ షేర్ చేయండి, ఎందుకంటే ఆవులకి ఈ మెడిసిన్ ఎక్కడ దొరుకుతుందో తెలియక చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారండి. మీరు పెట్టినటువంటి ఈ వీడియోని షేర్ చేయడం వల్ల ఒక్క ఉన్నా బతుకుతుందని అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి అని చెప్తున్నాను. ఎందుకంటే రోజు మొత్తం మీద మనం ఎన్నో వీడియోస్ ఫేస్బుక్లోని వాట్సాప్లోని ఎన్నో చూస్తుంటాము. ఈ వీడియోని అందరూ షేర్ చేయండి. ఓకే, ఇక నన్ను ఏమైనా సంప్రదించాలంటే మాది నా phone number nine four nine three nine four double seven double seven. Thank you.